తెలంగాణలో ఉన్న ఎన్నో శక్తివంతమైన ఆలయాలలో ఒకటి వరంగల్ భద్రకాళి ఆలయం. తొమ్మిది అడుగుల ఎత్తు, ఎనిమిది చేతులతో గంభీరమైన స్వరూపంతో భక్తులకు దర్శనమిచ్చే ఎన్నో మహిమలు ఉన్న భద్రకాళి అమ్మ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుందాం. వరంగల్ హన్మకొండలకు సరిగ్గా మధ్యలో ఒక కొండ మీద కొలువై ఉన్న భద్రకాళి అమ్మకు పద్నాలుగు వందల ఏండ్ల ఘన చరిత్ర ఉంది. రాజుల కాలంలో రుద్ర రూపంలో ఉన్న ఈ అమ్మను కొలిచిన రాజులు ఎన్నో యుద్ధాలలో గెలిచారని, చాళుక్య చక్రవర్తి రెండో పులకేసి భద్రకాళి మాతని దర్శించుకున్నాకే వేంగిని జయించాడని శాసనాలు చెప్తున్నాయి. ఒకప్పుడు రుద్ర రూపంలో ఉన్న భద్రకాళి దేవి ఇప్పుడు శాంతి రూపంలో మారడం ఇక్కడ ఇంకో విశేషం. భద్రకాళి చెరువు తీరాన కొండల మధ్యలో ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతుంది భద్రకాళి దేవాలయం. ఇక్కడ అమ్మ రోజు సాయంత్రం సంచరిస్తారు అని నమ్ముతారు. అందుకే నిత్య విశేష పూజలు జరుగుతాయి. అమ్మని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవు. ఆలయం ముందు భాగంలో మహామండపం, ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం ఉంటాయి. అంతేకాకుండా శివుడు, గణేశుడు, నాగదేవతలు అలాగే ఆంజనేయ స్వామి ఇక్కడ దర్శనమిస్తారు. అలాగే యాగశాల, గోశాల కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ భక్తులు ప్రత్యేకంగా శాకంబరి ఉత్సవాలలో వచ్చి మొక్కులను చెల్లించుకుంటారు. ఇక్కడ భద్రకాళి అమ్మ చాలా శక్తివంతమైనదిగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అలరారుతుంది. తెలంగాణలో మీకు ఇష్టమైన దేవాలయం ఏదో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.